సురేంద్రుడా సురేంద్రుడా సురేంద్రన్నా పిలుస్తోంది పిలుస్తోంది కళ్యాణదుర్గం, తెలుగుదేశ ఘన చరితకు అది భూతల స్వర్గం. పిలుస్తోంది పిలుస్తోంది కళ్యాణదుర్గం, తెలుగుదేశ విజయానికి పసుపు పచ్చ.
పేరు పేరున నమస్కారం. ముఖ్యంగా మహిళలు, అలాగే మా సోదరి సోదరీమణులందరికీ పేరు పేరున నమస్కారం. ఈరోజు గొల్లపల్లి గ్రామం రావడం, మీరు అపూర్వ స్వాగతం పలకడం, రాబోయే రోజుల్లో మే పదమూడవ తారీఖు మే పదమూడవ తారీఖు మనకు ఎన్నికలు జరిగిపోతున్నాయి. ఆ ఎన్నికలన్నీ కూడా చాలా ముఖ్య పట్టు ఆ ఎన్నికలన్నీ కూడా చాలా ముఖ్యమైన ఎన్నికలుగా భావించాలి. ఎందుకంటే ఈ ఐదేళ్లు మనం ఈ జగన్ రెడ్డి పరిపాలనలో పూర్తిగా పూర్తిగా మనము అట్టడుకెళ్ళాం. ఏ అభివృద్ధి కార్యక్రమాలు కూడా నేర్చుకోలేదు. ఇప్పుడు మీ గ్రామం చూస్తుంటేనే తెలుస్తుంది, ఇది ఎప్పుడో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఏదైనా అభివృద్ధి జరిగింటే అప్పుడే జరిగింటుంది తప్ప ఏ ఒక్క వీధి లైట్లు కానీ ఇంకోటి కానీ ఈ ప్రభుత్వంలో ఒకటి కూడా వేయలేదు. ఏదేమైనా కూడా అభివృద్ధికి ఏదైనా కానీ మన నాయకుడు చంద్రబాబు నాయుడు అయితేనే బాగా అభివృద్ధి చేయగలుగుతాడు. ఆయనైతే రెండు వేల ఇరవై నాలుగులో అనుభవజ్ఞుడైన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం ఖాయం. జూన్ ఐదో తారీఖుల్లో ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. కాబట్టి ఒకటే తెలియజేస్తున్నా, మీరు ఎవరు ఏమైనా కూడా నేను అసెంబ్లీ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్నాను, ఒకటో నంబర్ సీరియల్లో సైకిల్ గుర్తుపై. అలాగే పార్లమెంట్ అభ్యర్థిగా బోయి అంబికా లక్ష్మీనారాయణ, ఆయన కూడా ఒకటో నంబర్ పై సైకిల్ గుర్తుపై పోటీ చేస్తున్నాడు. మీ రెండు అమూల్యమైన ఓట్లు కూడా తెలుగుదేశం పార్టీకి వేసి వేయించి గెలిపించాల్సిందిగా కోరుతున్నా. మనం అభివృద్ధి చేసుకోవాల్సిన పనులు చాలా ఉన్నాయి. మనం బీటీపీ ప్రాజెక్ట్ నీళ్లు తెచ్చి కుందుర్పి బ్రాంచ్ కెనాల్ నీళ్లు తీసుకొచ్చి అలాగే మన పార్వతి చెరువుకు నీళ్లు తెచ్చే ఏర్పాటు కూడా చేస్తాం. అన్ని కూడా గొల్లపల్లి చెరువు కూడా నీళ్లు వస్తాయి. ఖచ్చితంగా రాబోయే రెండు సంవత్సరాల్లో మీ చెరువులో కలకల్లాడే నీళ్లు చూస్తారు. అంతా కంపతో నిండి కంపంతా కూడా పీకిచ్చి పూడికి కూడా రైతులు పొలాలకు ఉపయోగపడే రైతులే కోరుకుంటే ఏర్పాటు కూడా చేస్తానని సభావంగా తెలియజేస్తున్నా.
ఈ గ్రామంలో నీటి సమస్యగా ఉంది. మన సూపర్ సిక్స్ పథకాల్లో చంద్రబాబు నాయుడు గారు ఇంటింటికి కుళాయి అనేది కూడా పథకం పెట్టారు. అది కూడా గెలిచిన వెంటనే ప్రారంభిస్తాం. ప్రారంభించే ప్రతి ఇంటికి కూడా ప్రతి చోట కూడా నేనే తిరిగి గెలిచిన తర్వాత మీ అన్ని గ్రామాలకు కూడా రాబోయే నాలుగు నాలుగు నెలల్లో ప్రతి గ్రామం తిరుగుతా, ప్రతి చోట మిమ్మల్ని అందరినీ కలుస్తా. పేరు పేరున మన మాజీ సర్పంచ్ సర్పంచ్ అందరితో కూడా కలిసి వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకొని ఎలా మనం ముందుకు వెళ్ళాలి, ఏం చేయాలనేది కూడా వాళ్ళతో చర్చించి ఆ విధంగా చేస్తాము. నేను ఎప్పుడు కూడా మీకు అందుబాటులో ఉంటా, కళ్యాణదుర్గం పట్టణంలోనే ఉంటా. మిగిలిన మీరు చూశారు, మీ మంత్రి గారు ఆమె గెలిచిన తర్వాత కళ్యాణదుర్గంలో ఉందో లేదో తెలియదు కానీ మన సంపదంతా దోచుకొని వెళ్ళిపోయి బెంగళూరులో పెట్టుకుంది ఆమె. అలా నేను చేయను, ఏ ఒక్క అవినీతి కూడా పాల్పడను, అన్ని నీతి నిజాయితీగా పరిపాలన చేస్తాను. కాబట్టి మీరందరూ కూడా దయ ఉంచి సైకిల్ గుర్తుకు ఓటు వేసి వేయించి గెలిపించాల్సిందిగా కోరుతున్నా. మీ ఓటు ఎక్కడేస్తారమ్మా?
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా.
అభ్యర్థి అయినటువంటి మరి అమిలినేని సురేంద్రబాబు అన్న గారిని ప్రసంగించాల్సిందిగా కోరుచున్నాం.
ఐపాస్పల్లి గ్రామ ప్రజలకు, మా అక్క చెల్లెళ్లకు హారతిచ్చి స్వాగతం పలికిన మా అక్క చెల్లెళ్ళందరికీ, అలాగే అన్న తమ్ములకు, అవ్వాతాతలు అందరికీ పేరు పేరున నమస్కారం. ఈరోజు ఐపాస్పల్లికి రావడానికి రహదారులు పూర్తిగా అధ్వానంగా ఉన్నాయి. ఈ రహదారులను కూడా మన సోదరుడు కూడా చెప్పాడు, రహదారులు కావాలన్నారు. ఏదేమైనా కూడా రాబోయే మూడు సంవత్సరాల్లో మన రహదారులన్నీ కూడా అభివృద్ధి చేసుకుంటాం. అన్ని రోడ్లు కూడా తారు రోడ్లుగా వేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎవరైనా హాస్పిటల్ పోవాలనుకున్నా బాలింతలు కావచ్చు, గర్భిణీ స్త్రీలు కావచ్చు, పిల్లలు కావచ్చు, లేదా ముసలి వాళ్ళు కావచ్చు, ఏదైనా పోవాలనుకుంటే మనకు రావాల్సిన అంబులెన్స్ కూడా రావడం లేదు. ఆర్టీసీ బస్సులు అందుకనే రావడం లేదు. పిల్లలు చదువులకు ఏదైనా స్కూల్కి పంపించాలంటే కూడా తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఒకటే చెప్తున్నా, నేను ఏదైతే వచ్చానో పని చేయడానికి వచ్చాను, అభివృద్ధి చేయడానికి వచ్చాను. ఏదో ఎమ్మెల్యే అవుతానని ఎమ్మెల్యే అయిన స్వభావంగా తెలియజేస్తున్నా. అలాగే మనకి ఏదైతే చెరువులకు నీళ్లు కావాలో మీ చెరువు కూడా నీళ్లు రావాలి. గొల్లపల్లి చెరువు కూడా, ఆ చెరువు కూడా రాబోయే రెండు సంవత్సరాలు మన చెరువు కృష్ణా నదీ జలాలతో నింపే బాధ్యత తీసుకుంటారని సభావంగా తెలియజేస్తున్నా.
మన చెరువులో ఉన్న పూడిక కానీ మన చెరువులో ఉన్న కంప చెట్లు కూడా తీసి ఆ పూడికలంతా కూడా మీ పొలాలకు తెచ్చుకుంటే ఏర్పాటు చేస్తాము. ఖచ్చితంగా మీరందరూ కూడా రాబోయే పదమూడో తారీఖు ఇంకా కేవలం ఏడు రోజులు ఆరు రోజులు మాత్రమే ఉంది. మీరందరూ గుర్తు పెట్టుకోవాలి. మీరందరూ కూడా సైకిల్ గుర్తుకి ఓటేయాల్సిన బాధ్యత మీ పైన ఉంది. అసెంబ్లీ అభ్యర్థిగా నేను అమిలినేని సురేంద్ర బాబు సీరియల్ నంబర్ ఒకటిలో సైకిల్ గుర్తుంటుంది. దానికి మీరు ఓటేయాల్సిన బాధ్యత మీ పైన ఉంది. అలాగే ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న అంబికా లక్ష్మణ, ఆయన కూడా సీరియల్ నెంబర్ ఒకటి, ఆయన కూడా సైకిల్ గుర్తు. రెండు రెండు మీ అమూల్యమైన రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తు వేసి వేయించి గెలిపించాల్సిందిగా కోరుకుంటున్నాం. ఇంకా చాలా గ్రామాలకు పోవాల్సిన అవసరం ఉంది. మీ గ్రామం ప్రత్యేకంగా కూడా మా చెల్లెళ్ళు చెప్పారు, గెలిచిన తర్వాత మా గ్రామానికి రావాలన్నారు. ఖచ్చితంగా వస్తా. గెలిచిన తర్వాత మీ గ్రామానికి వచ్చి ఎవరో ఒకరి ఇంట్లో మన వాళ్ళ ఇంట్లో భోజనానికి వచ్చి ఇక్కడే ఉండి భోజనం చేసుకొని మీ అందరి సమస్యలు కూడా పరిష్కరించి ఏర్పాటు చేస్తానని సభకు తెలియజేస్తూ విరమింపు చేస్తున్నా. సైకిల్ గుర్తుకై, సైకిల్ గుర్తుకై, సైకిల్ గుర్తుకై. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై పవన్ కళ్యాణ్, జై మోడీ. గూళ్ళ గ్రామ ప్రజలకు, మా అక్కా చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, అవ్వాతాతలకు అందరికీ పేరు పేరున నమస్కారం. మన గూళ్ళ గ్రామం పూర్తిగా వెనుకబడిన ప్రాంతంగా మనం అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎవరైతే మంత్రిగా ఉన్నారో ఉషశ్రీ చరణ్ గారు ఏ రోజు కూడా గ్రామాలకు సంబంధించి ఏమీ పట్టించుకోకుండా ఆమె ఎక్కడికక్కడ అభివృద్ధి కార్యక్రమం నిర్లక్ష్యం చేయడం ఈరోజు ప్రతి ఒక్కరికి ఇబ్బందులతో ఇబ్బందులు ఉన్నాయి. ఏదైతే మనకి జీవనాడిగా ఉందో మన బీటీపీ ప్రాజెక్ట్ సంబంధించి మన గొల్లపల్లి చెరువు కూడా నీళ్లు రావాల్సింది ఉంది. కానీ మన రెండు వేల పద్దెనిమిదిలో చంద్రబాబు నాయుడు గారు ఆ ప్రాజెక్టు ప్రారంభించారు. రెండు వేల పంతొమ్మిదిలో మరి జగన్ రెడ్డి ముఖ్యమంత్రిగా రావడం, ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా ఒక్క గంప మట్టి కూడా కాలువ ఎక్కడికక్కడ ఆపేయడం జరిగింది. కనీసం రైతులకు ఇచ్చే ఇవ్వాల్సిన భూ భూకు సంబంధించిన నష్టపరిహారం కూడా ఈ రోజు ఇవ్వలేదు. ఏదేమైనా కూడా ఇరవై నాలుగు ఎన్నికలు జూలై ఐదవ తారీఖుల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం ఖాయం. ఎప్పుడైతే ప్రమాణ స్వీకారం అయిందో వెంటనే మన బీటీపీ ప్రాజెక్టు సంబంధించి కాలువ పనులు అన్ని కూడా ప్రారంభిస్తాం. రాబోయే ఒకటిన్నర రెండు సంవత్సరాల లోపు అన్ని చెరువులు కూడా నీళ్ళిచ్చే ఏర్పాటు చేస్తారని ప్రతి ఒక్క రైతు ఆనందంగా ఉండాలని.
ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా. అలాగే మన రోడ్లు కూడా చాలా అన్ని అభివృద్ధి చేసుకోవాలి. మన గ్రామాలకు వస్తున్న రోడ్లన్నీ చూస్తున్నాం, పూర్తి అధ్వానంగా ఉన్నాయి. రాబోయే రెండు మూడు మూడు నాలుగు సంవత్సరాల రోడ్లు అన్ని కూడా మొత్తం కుందుర్పి కావచ్చు, కంబదూరు కావచ్చు, చిట్టూరు కావచ్చు, బ్రహ్మ సముద్రం కావచ్చు, ఈ గ్రామాలన్నింటినీ కూడా తారు రోడ్లు వేసే ఏర్పాటు చేస్తానని సభాముఖంగా తెలియజేస్తున్నా. నేనేదో మాట చెప్పి పోయే రకం కాదు. నేను ఇక్కడే కళ్యాణదుర్గం ప్రాంతంలో కళ్యాణదుర్గంలోనే ఉంటా. మీకు ఎప్పుడేం అవసరమైనా మీ నాయకుల ద్వారా నన్ను వచ్చి కలవచ్చు. ఏం పనులున్నా హాస్పిటల్లో కావచ్చు, లేదా ఏదైనా ఎంఆర్ఓ ఆఫీసులు కావచ్చు, లేదా భూ తగాదాలకు సంబంధించి ఏ విషయాలు ఉన్నా కూడా మీరు నన్ను వచ్చి కలిసే అవకాశం ఉంటుంది. ఎన్నికైన తర్వాత కనీసం నాలుగైదు నెలలు రోజు ప్రతి గ్రామానికి కూడా తిరుగుతా. గెలిచిన తర్వాత ఏ ఒక్క రోజు కూడా మిమ్మల్ని ఇడిసి ఉండే ప్రస మిమ్మల్ని ఇడిసి నేను ఎక్కడికో పోయే ప్రసక్తి లేదు. మీతోనే కలిసి మెలిసి ఉంటాను తప్ప ఏదో పదవి వచ్చింది కదా అని వెళ్ళిపోయే రకం కాదు నేను. ఈ పదవి నాకు ముఖ్యం కాదు, నాకు మీరే ముఖ్యం. మీ గుండెల్లో నేను ఉండడమే నాకు ముఖ్యమైన ముఖ్యంగా ఉండాలనుకుంటున్నా. కాబట్టి ప్రజలారా గుర్తుంచుకోండి, ఈ ఎన్నిక మే పదమూడో తారీఖు జరిగిపోతుంది కోరుకుంటున్నా. మీ ఎస్సీ కాలనీని
శాసనసభ అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు అన్న గారి సైకిల్ గుర్తుకు, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి అయినటువంటి బోయి అంబికా లక్ష్మీ నారాయణ గారి సైకిల్ గుర్తుకు ఓట్లు వేసి వేయించి అత్యధిక మెజార్టీ ఇస్తామని చెప్పేసి.
గుర్తుకే సైకిల్.